फायर में डरता था भाई भाई ये देखो ये अब सुनी करो फटाफट ये भाई हो बोल बोल इसे पकड़ बोल इसे पकड़ ना के पकड़ बोल வல்லா சம்பன் அப்போரு ஆகாடு காத்தாடு அப்போ இடூரே காத்தாடு நுடூர ஆஹ்ராஜ நுதினராஜு மோடி Kita harus hidup berbe.

అరతుందా నువ్వు కాదు ఉన్న మొగలు మొత్తం మన రాష్ట్రాల్లో వాళ్ళ నేను కాయ భారతదేశం మొత్తం కూడా రోజులు బాబు

బర్బడ్ కూడా జాయి మొత్తం అన్ని

బాంబలాళ్ళకి నేను నేను అందించేది వాళ్ళకి నీకు అందుకో పా అందించుకో నువ్వు చెప్పు రావు బరిగొడ్లు మొత్తం వారం రోజులు బరిగొడ్లు నా ఇస్తాం రా బరి నేను మర్యాద రా నేను రావాలి భారతరుడు అందరు అక్కడ నుంచి పోతే నీకు ఆవిడ కాదు నీ బోలాదు ఫారు ఆడోళ్ళు కాదు నీ చేస్తారు బాంబు రాను ఇప్పుడు నువ్వు బాంబులు అందిస్తాను కొత్తవా అసలు నువ్వు రాకుండా అసలు

యా చిగు లేదు చర్మం లేదురా నాయపరపడతా వింద్రగ్గు లేదు చర్మం లేదురాయపరపడతా విధానికి అందిస్తా కుదు పాడు చెప్పాడు ఒక మనిషి కూడా భారతదేశంలో మగాడు ఉండకూడదు యుద్ధం చేయాలి పాకిస్తాన్ మీద ఇప్పుడు నీకు యుద్ధం

యాదవా యాదవ నా యాదవా ఏం సిగ్గులేదు ఎప్పుడు చెప్పారు అయింది నన్నే కూడా ఒక అవసరం ఉంది అక్కడ రాను మనం అందిస్తా మనం

ఏంద్రే నీ ఈడట ఈ చేస్తాడు నేను ఎన్నాలంటే ఇప్పుడు నువ్వు రావా రాను రాను ఇప్పుడు నేను రాబోతు పోలీసు వస్తారు రాను అతను చేస్తారట యుద్ధం యుద్ధం చెయ్యను ఎవడు కాస్తాడు హీరో ఉన్నట్టున్నాడు ఈడ ఈ మొఖం చూస్తే హీరో ఉన్నట్టు ఉన్నాడు ఈ తిరిగి రోడ్లం తిరిగి పోలాల తిరిగి ఏతమీడ ఏళ్ళంపుడు తిరిగారు తిరిగి పోలాల తిరిగి ఏతమొకడా ఏంటో సన్నాసరాయాల ఎవరు నాయనపడ పడతావుడా నేను నువ్వు చెప్పేదా నువ్వు అయితే

వారం రోజు సెలవు పెట్టినరామీ కోసం చెప్పేదా ఏంద్రా బాంబులెత్తాం బాంబులెత్తాడు నువ్వు చెప్పేది వెళ్ళి వెళ్ళి

నువ్వు ఎట్టండా చెప్తున్నా మరి పేరు రాసుకుని అందరం పంపించావు రావు రాను రాను బరికుంటా ఈ బరిగొట్టం చూస్తారా బరిగొడ్లు పంపితేట్రా అవకాశం వచ్చిందండి అమరవీర చక్ర బిజ్లు డబ్బులు శిలపాలు అన్ని చేపించారు వేర ఎల్ మాడి మర్యాద అసలు వెళ్ళు లైబ్రరీ కొడు త్వర నేస్తా ఉంటున్నావు ఏదో లైబ్రరీ కొడతా ఏ పని లేదు పాట లేదు ఎందుకు ఈ మాట చెప్పేది నువ్వు మాట చెప్తే పచ్చి ముసరం చేస్తా చూడి మోడి మోడి పొడి మోడి మోడి મે <muchas> నువ్వు ఇప్పుడు ఏది అసలు చెప్పావా రావా ఏంది చెప్పు ఎలా ఇదిగా వస్తున్నారు తీసుకెళ్ళబాయ్ చెప్పేది చెప్పు వాడికి పని లేదు రోజులు డబ్బులు అవుతున్నా నువ్వు మర్యాద మర్యాద చేస్తాడు నువ్వు మోడీ ఏం మర్యాదకు నువ్వే చేస్తారా చెప్తున్నా మోడీ કોઈ છે પડ કોઈ છે પડ રાખે પડ કો పంపించారు పదిహో సంవత్సరం యాభై సంవత్సరాలు ఏం సమాధానం నువ్వు చెప్పేది మొత్తం సాగింది అక్కడే అతను బాంబు మరియా బాంబు మరి ఏం చేస్తాను బాంబు <Młość> 아, 골드메이커장. 데즈, 못한 파도는 못한다. 뭐야, 뭐야, 야. 누이 파도 있어. 해, 라지 말고 자, 니가 자. 파이터 넘어가. 파이터로 왔어. 이 구렁이 잡아도 니가. 에이, 야, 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 ర్యాదొచ్చి ఆర్మీలో బాగా చెప్పేది చెప్పేది మనం ఈ వారం రోజులు కొండలు తక్కువ కొండలో తక్కువ దేశ రక్షణ కోసం

టీకాలే వాళ్ళు నిషా చేసుకున్నాడు మనం మన దేశం కోసం పోరాడుతున్న సపోర్ట్ చేయాలా బాంబే అయిపోతుందా అయిపోతుందా పట్టాలింద్ర అయిపోతుంద్రా ఏయ్ నా బర్తలాని బిర్కొంగం నా బర్త దగా టికెట్లో బోర్లమే వడ ఆ ఇదొచ్చా రేయ్ ఆ బర్ము కొడ ఇప్పుడు వెళ్ళే అలకని ఏం చేత ఏం చేత నా దగ్గర మాట్లాడతా రాకుండా ఊర్లు తిరిగి అయిపోతుంది ఊరు మొత్తం నాశనం అయిపోతుంది బాంబే వేసి పడేస్తాడు బరుగుడ్లు ఆడగతడు పాకిస్తాడు நீ ாழல் போ மரியாதை ப்ரங்க